Hello everyone, welcome back to my channel AB creations. ఇది వచ్చేసి కొన్ని కొన్ని బ్లౌజులకి అయితే బ్యాక్ నెక్ డిజైన్ అనేది చాలా బ్రాడ్గా ఇస్తారు కదా, అంటే మన భుజం వెడల్పు కంటే కూడా చాలా ఎక్కువ ఇస్తారు. అలాంటప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇప్పుడు చూడండి, లైనింగ్ ఆల్రెడీ కట్ చేశాను నేను. లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి ఎంత తేడా ఉందో చూడండి, 2 ఇంచెస్ తేడా అయితే ఉంది. కొంచెం ముందుకు పెడితే ఏమో అక్కడ భుజం దగ్గర వచ్చే డిజైన్ అనేది పోతుంది. ఇంకా కొంచెం మరి కిందకు పెడితే ఏమో ఇటు సైడు డిజైన్ రావట్లేదు, ఇంకా క్లాత్ మిగిలిపోతుంది. అలా స్టిచ్ చేస్తే అది బ్లౌజ్ పాడైపోతుంది కదా. అందుకని చెప్పి మనము భుజాల దగ్గర ఏ డిజైన్ అయితే ఉందో అది అనేది పోకుండా మనము మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ పెట్టి ఇలా స్టిచ్ చేసుకున్న కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఏమంటే మనము ఇప్పుడు ఆ ఫ్యాబ్రిక్ అనేది ఇలా పెట్టి చూసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దాని మీద లైనింగ్ని పెట్టాలి. అంటే ఎక్కడి వరకు వస్తుంది ఏంటని చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ లైనింగ్ అనేది పెట్టాను, అంటే బ్లౌజ్ పీస్ మీద ఈ లైనింగ్ పెట్టాను. ఇక్కడ చూడండి, ఈ డిజైన్ అనేది పోతుంది. అంటే మన నెక్ విడ్త్ కంటే కూడా ఇది ఎక్కువ ఇచ్చారు కాబట్టి ఈ డిజైన్ అయితే పోతుంది. ఇలా పోకుండా స్టిచ్ చేసుకోవాలంటే ఈ బ్లౌజ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే ఇలా సమానంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకు అక్కడ 2 ఇంచెస్ తేడా ఉంది కదా, అప్పుడు జస్ట్ కొంచెం వేసుకోవాలి. ఫస్ట్ స్టిచ్ అనేది ఒక స్టిచ్ వేసుకోవాలి సెంటర్లో, కింద వరకు డిజైన్ ఎక్కడుందో అక్కడ వరకు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ లైనింగ్ పీస్ని అయితే పెట్టి చూసుకోవాలన్నమాట, సరిపోతుందా లేదా అనేది. చూడండి, స్టిచ్ వేస్తే ఇలా వస్తుంది క్లాత్, కానీ గూడలు అయితే ఎక్కడ రావు. నీట్గా మీరు చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా పెట్టి చూడడం వల్ల ఇప్పుడు నాకు ఇంకా కొంచెం తేడా వచ్చిందంటే ఇంకా అది డిజైన్ అనేది పోతుంది. అందుకని చెప్పి నేను ఇంకొంచెం ముందుకి స్టిచ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు పెట్టి చూసుకుంటాము. పెట్టి చూసుకున్న తర్వాత నాకు చూడండి కరెక్ట్గా సరిపోయింది. అంటే డిజైన్ ఎక్కడా పోలేదు, యాజ్ it is cloth కూడా మనకి ఎక్కువ క్లాత్ కూడా రాలేదు. అందుకని చెప్పి ఇలా స్టిచ్ చేసుకుంటే మీకు డిజైన్ పోకుండా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత దాని మీదనే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి, అంటే లైనింగ్ని అటాచ్ చేయాలి. మీకు ఏ నెక్ కావాలంటే ఆ నెక్ చేసుకొని ఆ లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రౌండ్ నెక్ పెట్టుకుంటున్నాను. దాని మీద ఒక స్టిచ్ అయితే వేసాను. ఈ స్టిచ్ వేసుకున్నప్పుడు మీరు అడ్జస్ట్ చేసుకొని క్లాత్ని పెట్టుకోవాలన్నమాట. అంటే ఎక్కడ కూడా డిజైన్ పోకూడదు కదా, అప్పుడు మీరు క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేయాలి. స్టిచ్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడ డిజైన్ పోలేదు. అలాగే మనకు క్లాత్ కూడా ఈ పైన ఉన్న క్లాత్ కూడా మనం కట్ చేస్తాం కాబట్టి ఎక్కడ గూడ కూడా రాదు. తర్వాత చుట్టూ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని టక్స్ అనేవి పెట్టేసుకోవాలి. టక్స్ పెట్టుకోవడం వల్ల ఏమంటే నీట్గా తిరుగుతుంది, బ్లౌజ్ నెక్ అనేది నీట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ రౌండ్ అనేది కూడా నీట్గా వస్తుంది. అలా టక్స్ పెట్టుకోవడం వల్ల తిరుగుతుంది కూడా, కొంచెం ఎక్కువ తక్కువలు అట్లా ఏం లేకుండా. అలాగే ఏమంటే ఈ బ్లౌజ్కి నడుము దగ్గర కట్ వర్క్ అయితే ఇచ్చారు. అందుకని నేను దీనికి బెల్ట్ ఏం వేయట్లేదు. అందుక ఆ కట్ వర్క్ అయితే ఎలా ఇచ్చారో యాజ్ it is అలాగే స్టిచ్ చేసి దాన్ని కూడా తిప్పాలనుకుంటున్నాను. ఇక్కడ నేను నెక్ తిప్పి బ్యాక్ కట్ వర్క్ మీద స్టిచ్ చేయట్లేదు. ఎందుకంటే ఇది పట్టి వేసేటట్లయితే మనం నెక్ తిప్పిన తర్వాత చుట్టూ స్టిచ్ వేసి పట్టి వేయచ్చు. కానీ ఇక్కడ కట్ వర్క్ ఇచ్చారు కదా, అందుకని చెప్పి నేను నెక్ని అలాగే నడుముని ఒకేసారి స్టిచ్ చేసుకొని రివర్స్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ అదొక పని లేకుండా కట్ వర్క్ ఇచ్చారు కాబట్టి మళ్ళీ చుట్టూ మనం కట్ వర్క్ లాగా స్టిచ్ చేసే పని లేకుండా ఇలా చేసుకున్నారనుకొని ఈజీగా అయిపోతుంది. అక్కడ కట్ వర్క్ ఎలా ఇచ్చారో అలా అయితే చుట్టూ కట్ స్టిచ్ చేసి ఇలా నాట్స్ అయితే పెడుతున్నాను. నాట్స్ పెట్టి దీన్ని అయితే రివర్స్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు రివర్స్ చేసిన తర్వాత కింద నడుము దగ్గర అలాగే నెక్ దగ్గర ఎలాంటి తేడా లేకుండా నీట్గా అయితే తిరిగిపోతుందనమాట. ఇప్పుడు మనము రివర్స్ చేసుకున్న తర్వాత నెక్ చుట్టూ అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. అప్పుడు అది చూడడానికి నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది అలా స్టిచ్ వేయడం వల్ల. అలాగే ఇది కొంచెం ఆర్గాంజా క్లాత్ అనమాట, లేచుకొని ఉంటుంది కదా, అలా లేకుండా ఇలా స్టిచ్ వేయడం వల్ల అణిగిపోయినట్లు అయిపోతుంది అనమాట, దానికి అతుక్కున్నట్లు ఉంటుంది. ఇలా నీట్గా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. అలాగే నడుము దగ్గర కూడా వేసేసుకోవాలి ఒక స్టిచ్ అనేది. చూసారు కదా బ్లౌజు నెక్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. అలాగే నడుము దగ్గర కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చుట్టూ కట్ వర్క్ ఎలా ఉందో యాజ్ it is అలాగే కట్ లాగా వేసుకోవాలి స్టిచ్ అనేది. చూసారు కదా బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది. ఫినిషింగ్ అనేది చాలా బాగా వచ్చింది. చూసారా, నెక్ డిజైన్ అనేది ఎక్కడా పోలేదు. అలాగే కింద మనకి పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేసింది. Do subscribe my channel for.